ఇది నిజంగా ఎవరు ఊహించుండరు. వెండి కిలో ధర ఇంత దారుణంగా ఉంటుందని ఎప్పుడూ అనుకోని కూడా ఉండరు. ప్రస్తుతం మార్కెట్లో వెండి ధర చూస్తుంటే ఎవరికైనా ఫ్యూజులు కొట్టేయాల్సిందే. ఎందుకంటే కిలో వెండి ధర ఇప్పటికే 2 లక్షల రూపాయలు దాటింది. హైదరాబాద్ స్పాట్ మార్కెట్లో కిలో వెండి ధర 2,07,000 రూపాయలుగా నమోదైంది. ఉత్తరాది మార్కెట్లో మాత్రం 1,90,000గా నమోదైంది. ఇక ఎంసీఎక్స్లో ఇవాళ 2,00,200 రూపాయలకు వెండి ధర పెరిగింది. ఎంసీఎక్స్ స్పాట్ మార్కెట్లో వ్యత్యాసం 10% పైనే ఉంది. అమెరికా మార్కెట్లో ఇవాళ కూడా 1% పైగా వెండి, బంగారం ధరలు పెరిగాయి. సో ఇలాంటి తరుణంలో వెండి కొనడం మంచిదా కాదా అని వినియోగదారులు డౌట్ పడుతూ ఉండొచ్చు. మరి ఇలాంటి సమయంలో వెండి కొనాలా వద్దా అనేది చాలా మంది వినియోగదారుల డౌట్. అసలు ఈ వెండి ధరలు ఇంతలా పెరగడానికి కారణాలేంటనేది చూద్దాం ఈ వీడియోలో. ఇందులో మొదటి కారణం వెండి సరఫరా లోపం, పండగల డిమాండ్, భారతదేశంలో దిగుమతులు ఆలస్యం. పండుగల సమయంలో వినియోగం ఎక్కువగా ఉండడం వల్ల భౌతికంగా వెండి కొరత ఏర్పడుతుంది. బహుమతులుగా ఇవ్వడం, ఆభరణాల్లో వాడడం వల్ల ఈ సమయంలో వెండికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. షిప్పింగ్లో సమస్యలు ఉండడం, రిటైల్ మార్కెట్లో వెండి లభ్యత తగ్గిపోవడం ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయి. దీనికి తోడు అమెరికాలో ప్రస్తుత పరిస్థితులు కూడా ఒక కారణమనే చెప్పొచ్చు. అక్కడ షట్డౌన్ ప్రభావం భారీగా పడుతుంది. వీటన్నిటికి తోడు పరిశ్రమలు, టెక్నాలజీ అవసరాలు, సోలార్ ప్యానెళ్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, 5G equipment, artificial intelligence, hardware వంటి ఆధునిక టెక్నాలజీల్లో వెండి వినియోగం భారీగా పెరుగుతుంది. వీటిల్లో వెండికి ప్రత్యామ్నాయం లేకపోవడం కూడా ఇది తీవ్రంగా ప్రభావం చూపిస్తుంది. ఇక మూడో కారణం వ్యూహాత్మక లోహంగా వెండి ఉండడం. ప్రపంచవ్యాప్తంగా కొనుగోళ్లు. వెండి ఇప్పుడు ఆభరణాలు, పరిశ్రమ అవసరాలకు మాత్రమే కాకుండా వ్యూహాత్మక లోహంగా పరిగణించబడుతుంది. చాలా దేశాల సెంట్రల్ బ్యాంకులు ఇప్పుడు వెండిని కూడా తమ నిల్వల్లో భాగంగా చేసుకున్నాయి. అమెరికా ఇటీవల కాలంలో వెండిని క్రిటికల్ మినరల్గా గుర్తించింది. మరోవైపు మ్యూచువల్ ఫండ్ కంపెనీలు కూడా వెండి మీద ఈటీఎఫ్లను ఆపేశాయి. భారతదేశంలో వెండి ధరలు స్పాట్ మార్కెట్ అలాగే ఫ్యూచర్ మార్కెట్లో భారీగా పెరిగాయి. ఈ కారణంగా పెద్ద పెద్ద ఫండ్ హౌసులు తాత్కాలికంగా తమ వెండి ఈటీఎఫ్, ఫండ్ ఆఫ్ ఫండ్ ఫండ్స్లో కొత్త లంసం పెట్టుబడులను తీసుకోవడం లేదు. ప్రస్తుతం ధరల నేపథ్యంలో వినియోగదారులు దూసుకెళ్లకుండా కాపాడడం ఈ నిర్ణయం ప్రధాన ఉద్దేశం. ప్రస్తుతం భారతదేశంలో భౌతికంగా వెండి ధరలు అంతర్జాతీయ ధరల కంటే సుమారు 15% ఎక్కువగా ఉంటున్నాయి. ఇది సాధారణంగా ఉండేదానికి చాలా తేడా కనిపిస్తుంది. దేశంలో సరఫరా తక్కువగా ఉండడంతో పాటు పండగల కాలంగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఈ కారణాలన్నీ కలిపి వెండి ధరలు పెరిగేలా చేస్తున్నాయి. సో ఇలాంటి సమయంలో వెండి మీద ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు మొదట చిన్న నాణేలతో ప్రారంభించాలి. ఎక్కువ వెండి కొనాలంటే బార్లు కొనవచ్చు. ఫిన్టెక్ యాప్ల ద్వారా సులభంగా కొనుగోలు చేయొచ్చు అని నిపుణులు చెప్తున్నారు. నమ్మకమైన డీలర్ల దగ్గర నుంచే వెండి కొనాలి. పెద్ద మొత్తంలో వెండి ఉంటే బ్యాంక్ లాకర్లో భద్రంగా ఉంచాలి. ధరలు ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు.